Hi hello guys, welcome back to my channel Kitty lifestyles and vlogs. So ఈరోజు ఈ వ్లాగ్ ఏంటంటే మా pinni valla గృహ ప్రవేశం ఉంది. నైట్ నైన్కి ముహూర్తం. ఆంటీ, మీ కొత్త ఇల్లు నేను వ్లాగ్ చే చేద్దాం అనుకుంటున్నాను విత్ your permission.
చేసుకో.
చేయనా?
ఓకే.
ఓకే, చేసి పెడతాను. అయితే మీరు కూడా వ్లాగ్ చేసేయండి గైస్.
Thank you.
And మా తమ్ముడు, బాయ్ గైస్.
Bye bye.
నేను వెళ్ళిన వెంటనే మా పిన్ని నా చేతిలో ఈ టిఫిన్ పెట్టేసింది. నేను తినేసే వచ్చాను, నాకు వద్దు అని చెప్పినా వినలేదు నేను తినే వరకు. నేను టిఫిన్ చేసిన తర్వాత వచ్చిన రిలేటివ్స్ కూడా టిఫిన్స్ ఇచ్చి వాటర్ ఇచ్చి అట్లా కొంచెం మర్యాద చేశాను. మనం ఎక్కడికి వెళ్ళినా అంతే అనమాట. నేను వచ్చినట్టు అందరికీ తెలియాలని కొంచెం హడావిడి చేస్తాను. అదంతా అయిపోయిన తర్వాత వీళ్ళు నాకు నాన్నమ్మ అవుతారు. వీళ్ళు మా పాతింటి దగ్గర పక్కింట్లో ఉండేవారు. వీళ్ళు చూసి కూడా చాలా ఇయర్స్ అవుతుంది. కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి మా పిన్ని వాళ్ళు రెంటెడ్ హౌస్లో ఉంటున్నారు ఇప్పుడు. సో ఇప్పుడు ఇవన్నీ కొత్త ఇంటికి తీసుకెళ్ళాలి. మెయిన్గా కావాల్సిన ఫోటో ఫ్రేమ్స్ అవన్నీ పిన్ని వాళ్ళు తీసుకెళ్తున్నారు. రిమైనింగ్ అన్నీ మిగిలిన వాళ్ళు తీసుకెళ్తారు. యాక్చువల్గా నేను ఎప్పుడు అమ్మ సైడ్ అమ్మమ్మ సైడ్ వాళ్ళ ఫంక్షన్స్కి చాలాసార్లు వెళ్ళాను. బట్ నాన్న సైడ్ వాళ్ళ ఫంక్షన్స్కి అయితే ఎప్పుడూ వెళ్ళేదాన్ని కాదు. ఫర్ the first time నేను ఈసారి నాన్న సైడ్ ఫంక్షన్స్కి వచ్చాను. అది కూడా నేను ఒక్కదాన్నే వచ్చాను. కొంచెం నర్వస్ ఫీల్ అయ్యాను, ఎందుకంటే ఒక్కదాన్నే వెళ్తున్నాను కదా, మేనేజ్ చేయగలనా లేదా అని. బట్ వాళ్ళందరూ నాతో చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా అనిపించింది వాళ్ళని చూసి. ఇన్ని రోజులు ప్రతి ఫంక్షన్కి మా అమ్మ వాళ్ళు వెళ్ళేవారు. ఫస్ట్ టైం వాళ్ళు కాకుండా నేను వెళ్ళడం. రిలేటివ్స్ అందరూ రమణ గారి అమ్మాయి నువ్వేనా, చిన్నప్పుడు ఎప్పుడో చూసామన్నారు. వాళ్ళందరూ నాతో చాలా బాగా మాట్లాడారు, చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు నన్ను. మా ఫ్యామిలీలో నేను, అక్క అండ్ మా పెద్దమ్మ వాళ్ళ కూతురు, మేము ముగ్గురమే ఆడపిల్లలం అనమాట. మేము ముగ్గురమే ఆడపడుచులం కూడా. సో కొంచెం మమ్మల్ని స్పెషల్గా ట్రీట్ చేస్తారు వీళ్ళందరూ. అదంతా చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వీడు మా తమ్ముడు. అక్క కెమెరా తిప్పి నన్ను కూడా చూపించు అంటే వాడిని కూడా క్యాప్చర్ చేశాను. అండ్ ఇక్కడ ఇంటి నుంచి ఫోటో ఫ్రేమ్స్, బిందెలు, రైస్ బ్యాగ్స్, గుమ్మడికాయ ఎక్సెట్రా ఎక్సెట్రా ఇంకా చాలా ఉన్నాయి కదా, అవన్నీ పట్టుకుని వచ్చాం కదా. ఇప్పుడు అవన్నీ పట్టుకుని ఇంటి చుట్టూ మూడు సార్లు తిరగాలంట. అండ్ బిందెలు ఉన్నాయి కదా, అవి ఇంట్లో పెద్దవాళ్ళు కానీ లేదా ఇంటి ఆడపడుచులు కానీ పట్టుకుని తిరగాలంట. అండ్ నాకు కూడా ఒకటి ఇచ్చారు వీళ్ళు పట్టుకోమని. నేను ఆ బిందెని పట్టుకుని ఇంకో హ్యాండ్తో ఫోన్ని పట్టుకుని అండ్ అలాగే హాఫ్ శారీతో కొంచెం నడవడానికి కష్టమైంది. బట్ ఎలా అయితేనో నేను మేనేజ్ చేస్తాను. సో ఇక్కడ ఇంటి లోపలికి వెళ్ళే ముందు పంతులు గారు ఏవో మంత్రాలు చదివి అండ్ బాబాయ్ వాళ్ళతో గుమ్మడికాయ అది కొట్టించి కొబ్బరికాయ కొట్టించిన తర్వాత లోపలికి వెళ్ళమన్నారు. అండ్ ఇక్కడ వీడు వాడి ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చి అక్క వీడిని కూడా తీయంటే వాడు సిగ్గుపడి పక్కకు వెళ్ళిపోతున్నాడు. అండ్ ఇక్కడ బయట పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు బాబాయ్ పిన్ని వాళ్ళు లోపలికి వెళ్తున్నారు, మనం కూడా వెళ్ళిపోవచ్చు రండి. సో ఇక్కడ ఇందాక బాబాయ్ గుమ్మడికాయ కొట్టారు కదా, నేను వచ్చేటప్పుడు మొత్తం నా హాఫ్ శారీ కంటుపోయింది. సగం నేనే క్లీన్ చేస్తాను అక్కడ ఫ్లోర్ మొత్తం. మనం తీసుకుని వచ్చాం కదా ఇందాక ఫోటో ఫ్రేమ్స్, బిందులు అవన్నీ. సో అవన్నీ కూడా పట్టుకుని ఒక్కొక్క రూమ్లోంచి లోపలికి వెళ్ళి బయటకు వస్తారనమాట. ఇలా ప్రతి రూమ్లోకి లోపలికి వెళ్ళి బయటకు వస్తారు. ఇల్లు ప్లానింగ్ అయితే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. లాంగ్ హాల్ వచ్చింది, ఎంతమంది వచ్చినా సరే ఇంకా చాలా ఖాళీగా అనిపించింది. మా పిన్ని ట్రెండ్ ఫాలో అవ్వదు, ట్రెండ్ సెట్ చేస్తుంది. అండ్ ఇక్కడ బాబాయ్ మళ్ళీ గడప ముందు ధాన్యం అవి పోసి కొబ్బరికాయ కొట్టి బయటకు వెళ్ళి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం నలుగురు మళ్ళీ లోపలికి వచ్చారు బయట నుంచి. మా ఇంటి గృహ ప్రవేశం రోజు నేను ఇవన్నీ డీటెయిల్గా అబ్జర్వ్ చేయలేదు అంతా, ఎందుకంటే నేను అప్పుడు నైన్త్ ఆర్ టెన్త్ స్టాండర్డ్ అనుకుంటా. నాకు అప్పుడు ఫుల్ నిద్ర వచ్చేసేది, ఇవన్నీ అంత డీటెయిల్గా అబ్జర్వ్ చేయలేదు. సో ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ చూస్తున్నాను నేను. అండ్ ఇక్కడ మా పిన్ని అండ్ పెద్దమ్మ వాళ్ళు, వీళ్ళని కలుసుకోవడం నేను చాలా ఇయర్స్ అవుతుంది. సో ఇలా ఈ ఈవెంట్లో వీళ్ళందరినీ కలుసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ పూజ కూడా స్టార్ట్ అయిపోయింది.
బాబాయికి పిన్నికి పూజ చేసేది.
ఫస్ట్ ఫ్రంట్ క్యామ్ పెట్టి మా పెద్దమ్మ వాళ్ళని తీస్తుంటే నన్ను ఎందుకమ్మా పిన్ని వాళ్ళని తీయని పెద్దమ్మ అంటుంది. కాదు నిన్ను కూడా తీస్తానని తీస్తున్నా. అండ్ తిను మా అక్క అండ్ తమ్ముడు పక్కన. గృహప్రవేశం పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. అండ్ వీళ్ళిద్దరూ నా తమ్ముళ్ళు. అండ్ తమ్ముళ్ళిద్దరిని కలిసి around five or four years అవుతుంది అనుకుంటా. సో చాలా హ్యాపీగా అనిపించింది ఇలా అందరినీ కలవడం. ఇద్దరు చాలా బాగా మాట్లాడతారు. కాకపోతే ఏంటంటే పెద్ద తమ్ముడు కన్వర్జేషన్ స్టార్ట్ చేయడానికి కొంచెం సిగ్గుపడతాడు. చిన్న తమ్ముడు అలా కాదు, మాటలతో బూర్లు వండేస్తాడనమాట. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్లో మహేష్ బాబు వెంకటేష్లా ఉంటారనమాట సేమ్ వీళ్ళు. చిన్న తమ్ముడు అయితే నాతోనే ఉన్నాడు అక్క అక్క అంటూ, చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం కూడా అయిపోయింది. ప్రసాదం కూడా నా చేతికి ఇచ్చేశారు. పూజ అంతా చాలా బాగా జరిగింది.
సో గైస్ పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంటికి వచ్చాను. ఇప్పుడు టైం ట్వెల్వ్ అవుతుంది. చూడండి ఫేస్ ఎలా అయిందో, నిద్ర అయితే వచ్చేసింది గైస్, కానీ ఆపుకున్నాను. సో ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. If you like the video, do like, share and subscribe to my channel Kittylifestylesandvlogs. Bye guys.
ఆగండి ఆగండి ఆగండి, వ్లాగ్ అయిపోయిందని బ్యాక్ వచ్చేయకండి. వ్లాగ్ నెక్స్ట్ డే కూడా కంటిన్యూ అయింది. నిన్న గృహప్రవేశం కదా, సో ఈ రోజు భోజనాలు పెట్టారనమాట. ఈ రోజు కూడా నేను వచ్చేసాను. నిన్న గృహప్రవేశానికి అయితే నేను ఒక్కదాన్నే వచ్చాను కదా, సో ఈరోజు అక్క కూడా వచ్చింది నాతో పాటు. ఇల్లంతా రౌండ్ వేసి ఒకసారి మీకు చూపిద్దామని అలా తిరుగుతున్నాను. ఇల్లు అయితే నాకు చాలా బాగా నచ్చింది, చూడడానికి చాలా బాగుంది. ఇది పూజ గది, ఇది కూడా చాలా బాగుంది. పిన్ని వాళ్ళు స్వామి వాళ్ళని కూడా పిలిచారు. సో స్వామి వాళ్ళు వచ్చి భోజనం చేస్తున్నారు. నాకు ఇంటి మొత్తంలో బాగా నచ్చింది ఈ హాల్. ఇది చాలా పెద్దగా వచ్చింది హాల్. నాకు ఈ హాల్ అయితే చాలా బాగా నచ్చేసింది. అండ్ నెక్స్ట్ టెర్రస్ ఎక్కామన్నమాట. చల్లగా గాలి, మొత్తం మబ్బు పట్టేసింది చూడండి. అండ్ కొంతసేపట్లో వర్షం కూడా వచ్చేటట్టుంది. మేము ఇక్కడ ఉండేటప్పుడు అయితే మొత్తం చిన్న చిన్నగా ఉండే ఇల్లులు, ఇప్పుడైతే ఫ్లోర్లు ఫ్లోర్లు కట్టేశారు. అంతా కొత్తగా ఉంది చూడడానికి. మొత్తం చుట్టూ తిరిగి చూస్తున్నాం. వెదర్ అయితే ఇప్పుడు చాలా కూల్గా ఉంది. మధ్యాహ్నం ఏమో హాట్ హాట్గా ఉండి ఇప్పుడు కూల్గా ఉంది. కింద ఇంకా భోజనాలు చేస్తున్నారు.
తిను మా పెద్దమ్మ గారి అమ్మాయి, మా అక్క. కెమెరా వైపు చూడు అంటే చూడను అంటుంది. అండ్ ఇక్కడ నుంచి కిందకి దిగేసాము. మేము దిగేసిన వెంటనే వర్షం కూడా వచ్చేసింది. ఫైనల్గా మా పిన్ని బాబాయ్ వాళ్ళ డ్రీమ్ని అయితే ఫుల్ఫిల్ చేసుకున్నారు. తమ్ముడు వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. కాలేజ్ టైంలో ఇలా ఫంక్షన్స్కి అవి అటెండ్ అవ్వడానికి కుదిరేది కాదు. సో ఫైనల్లీ ఇలా మా వాళ్ళందరినీ కలుసుకోవడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. So if you like the video, do like, share and subscribe to my channel Kitty Lifestyles and Vlogs. Until then, bye guys.